నవరాత్రి పవిత్ర సందర్భంలో మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈరోజు నవరాత్రి ఆరవ రోజున మాత కాత్యాయని దేవిని ఆరాధిస్తాం. ఆమె దుర్గాదేవి యొక్క ఆరవ స్వరూపం మహిషాసురమర్దిని. మహిషాసురుడిని సంహరించి ధర్మాన్ని, సత్యాన్ని కాపాడిన ఆమె భక్తులకు నిర్భయత్వాన్ని, ధైర్యాన్ని, ధర్మనిష్ఠను ప్రసాదిస్తుంది. మాత కాత్యాయని కథను శ్రద్ధగా వినే భక్తుడు సంవత్సరాల తపస్సుతో వచ్చే ఫలాన్ని పొందుతాడని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ కథను చివరి వరకు తప్పక వినండి. ఎవరికి తెలుసు, ఈ నవరాత్రి పండుగ మీ జీవితాన్ని మార్చివేస్తుందేమో. వీడియో చివరిలో మాత కాత్యాయని యొక్క దివ్య సందేశముంది. ఆ సందేశం మీ ఆత్మ ఉద్ధరణకు అత్యంత అవసరం. మాత కాత్యాయని కృప పొందాలంటే కామెంట్లో జైమాత కాత్యాయని తప్పక రాయండి. ఇప్పుడు మాత కాత్యాయని యొక్క ఈ దివ్య కథను ప్రారంభిస్తున్నాను. చాలా కాలం క్రితం ఒక సమయముండేది. ధర్మం, అధర్మం మధ్య గీత అస్పష్టంగా మారిన కాలం. అలాంటి సమయంలో భారతదేశం పశ్చిమ ప్రాంతంలో సౌభాగ్యపురం అనే నగరం వెలసింది. ఆ నగరం తన పేరుకు తగ్గట్టు సౌభాగ్యంతో, సమృద్ధితో ప్రసిద్ధమైంది. అక్కడి ప్రజలు సరళమైన, ధర్మనిష్టగల, సంతోషమైన జీవనం గడిపేవారు. ముఖ్యంగా స్త్రీలు అక్కడ గౌరవించబడేవారు. వారి నవ్వులతో వీధులు సందడి చేసేవి. వారి చీలమండల గజ్జెల శబ్దం గుళ్లలో కొత్త శక్తిని నింపేది. కాని ప్రతి సౌభాగ్యం వెనుక ఒక గ్రహణం దాగ ఉంటుందని అంటారు కదా. దురదృష్టవశాత్తు సౌభాగ్యపురంపై కూడా అలాంటి గ్రహణం పడింది. రాజు క్రూరసేనుడు అధికారం చేపట్టినప్పుడు. క్రూరసేనుడు పేరుకు తగ్గట్టు కర్మలోనూ క్రూరుడే. అతని మనసులో స్త్రీలపై అగౌరవం, ద్వేషం నిండి ఉండేది. స్త్రీలు కేవలం భోగవస్తువులని, వారికి స్వతంత్ర ఉనికి లేదని అతని నమ్మకం. అతను సింహాసనం ఎక్కినప్పటినుండి సౌభాగ్యపురం సౌభాగ్యం మాయమైంది. స్త్రీల గౌరవాన్ని అణచివేసే నియమాలు వచ్చాయి. వారు బహిరంగంగా మాట్లాడకూడదని ఆంక్షలు. తమకు నచ్చిన బట్టలు వేసుకోవడానికి, బయటకు వెళ్లడానికి నిషేధం. చిన్న తప్పిదం జరిగినా కఠిన శిక్షలు. నగరం గల్లీల్లో ఒకప్పటి స్త్రీల నవ్వు అదృశ్యమైంది. వారి చీలమండల గజ్జెల శబ్దం భయంతో కూడిన కేకలుగా మారింది. ప్రతి స్త్రీ కళ్లలో నీరు, హృదయంలో అనిర్వచనీయ బాధ. ఒక స్త్రీ గుసగుసలాడుతూ మరొకరితో అంది, సునీత కూతురు రంగురంగుల చీర కట్టిందని సైనికుడు శిక్షించాడట. మరొక స్త్రీ కళ్లలో భయంతో నీళ్లు తిరిగాయి. దేవా, ఇంకెంత బాధ సహించాలి? మా గతి ఏమిటి?
అంజలి ఒక నవవధువు. ఆమె భర్త రాజుతో చిన్న విషయంలో విభేదించాడు. రాజుకు అంజలి రూపం నచ్చడంతో ఆమెను బలవంతంగా లాక్కెళ్లారు. ఆమె కేకలు నగరమంతా వినిపించాయి. ఎవరూ సాహసించి గొంతెత్తలేదు. అంజలి తండ్రి ఒక ధర్మపరుడైన బ్రాహ్మణుడు. తన కూతురు కళ్లలో ఆ అవమానాన్ని చూసి జీవచ్ఛవంలా మారాడు. ఆయన ఆత్మ న్యాయం కోసం తపించింది. మరొక స్త్రీ రాధ. ఆమె భర్త సామాన్య రైతు. రాజు తోటలోని పుష్పం కోసినందుకు బందీగా మారాడు. రాధాను రాజు ముందు నృత్యం చేయమని ఆదేశించారు. లజ్జాశీలమైన రాధ అందరి ముందు అవమానించబడింది. ఆమె చిన్న కూతురు అడిగింది, అమ్మా, నాన్న ఎప్పుడు వస్తారు? రాజు చెడ్డవాడా? రాధాకు సమాధానం చెప్పే శక్తిలేదు. కన్నీళ్లు మాత్రమే ఆమె హృదయాన్ని కాల్చాయి. స్త్రీలు రోజూ ఏదో ఒక అవమానాన్ని ఎదుర్కొనేవారు. ఇంటి గోడలు కూడా వారికి రక్షణ ఇవ్వలేకపోయాయి. వారి కళ్లలో స్వప్నాలు లేవు, కేవలం శూన్యత. వారి పెదవులపై దీవెనలు లేవు, అసంపూర్తి ఫిర్యాదులు మాత్రమే. దేవా, మమ్మల్ని విడిచిపెట్టావా అని వారి ఆత్మలు కేకలు వేసేవి. ఒక సాయంత్రం నగరంలోని వృద్ధ జానవతి అయిన విమలమ్మ కూర్చుని ఉంది. ఆమె కళ్లలో అనేక కథల బాధ దాగ ఉంది. కాని ఆమె ముఖంలో అద్భుతమైన శాంతి. ఆమె చుట్టూ కొందరు స్త్రీలు కూర్చుని తమ బాధలు చెప్పుకున్నారు. అమ్మమ్మ, శ్వాస తీసుకోవడం కూడా భారంగా ఉంది, రాధా ఏడుస్తూ అంది. ఈ అవమాన జీవితం కంటే చనిపోవడం మేలు. విమలమ్మ రాధా తలపై చెయ్యివేసి ఓదార్చింది. ఇలా అనుకోకు, నా కూతురు, ఆమె స్థిరమైన స్వరంతో అంది. మరణం సులభం, కాని జీవించడం, పోరాడడం కష్టం. మనం దేవి యొక్క అంశాలం, శక్తి స్వరూపాలం. ఇంత సులభంగా ఓటమిని ఒప్పుకుంటామా? స్త్రీలు ఆశ్చర్యంగా చూశారు. పోరాడడం? మా వద్ద ఆయుధాలు లేవు, సైన్యం లేదు అన్నారు. విమలమ్మ చిరునవ్వు నవ్వింది. ఆ నవ్వు వేల సంవత్సరాల జ్ఞానంతో నిండి ఉంది. ఆయుధం అంటే శక్తి, నా కూతుళ్ళు. ఆ శక్తి మన విశ్వాసం నుండి వస్తుంది, మన మాత వైష్ణవి నుండి. అధర్మం పెరిగినప్పుడు ఎవరు రక్షణకు వస్తారు? స్త్రీల కళ్లలో ఆశాకిరణం. నవరాత్రి వస్తోంది, విమలమ్మ దృఢంగా అంది. మాత దుర్గాదేవి తన శక్తులతో భూమిపై అవతరిస్తుంది. మనం కలిసి మాత కాత్యాయనిని ఆవాహన చేద్దాం. ఆమె దుష్టులను సంహరిస్తుంది, ధర్మాన్ని కాపాడుతుంది. స్త్రీలు ఒక్కసారిగా సమ్మతించారు. వారి మనసులో భయమున్నా న్యాయం కోసం ఆకాంక్ష ఎక్కువైంది. ఆ క్షణంలోనే వారు ప్రతిజ్ఞ చేశారు.
తమ బాధలను, భక్తిని మాత చరణాల్లో సమర్పిస్తామని. నవరాత్రి ప్రారంభమైంది. నగరంలో ఉత్సాహం లేదు, ఉత్సవాలు లేవు. రాజు భయంతో ప్రజలు ఇళ్లలోనే ఉండేవారు. కాని ఒక రహస్య స్థలంలో, ఒక చిన్న గుడిలో స్త్రీలు సాయంత్రం గుమిగూడడం మొదలుపెట్టారు. మొదటిరోజు కొద్దిమంది మాత్రమే. వారి కళ్లలో ఆశ యొక్క జ్వాల ఇతరులను ఆకర్షించింది. వారు దీపాలు వెలిగించారు, భక్తిగీతాలు ఆలపించారు. వారి స్వరంలో బాధ, ప్రార్థన, అచంచల విశ్వాసం. వారి కన్నీళ్లు మాత చరణాలకు సమర్పించిన పవిత్ర జలం. వారు ఉపవాసం చేశారు, అన్నం, నీరు త్యజించారు. వారి శరీరాలు అలసిపోయినా ఆత్మలు శక్తితో నిండాయి. మొదటిరోజు మాత శైలపుత్రిని ధ్యానించారు, దృఢత కోసం. రెండవ రోజు మాత బ్రహ్మచారిణిని పూజించారు, తపస్సు కోసం. మూడవ రోజు మాత చంద్రఘంట నుండి ధైర్యం కోరారు. నాల్గవ రోజు మాత కూష్మాండ నుండి విశ్వశక్తిని ఆవాహన చేశారు. ఐదవ రోజు మాత స్కందమాత ఆశీస్సులు కోరారు, తమ పిల్లల రక్షణ కోసం. రోజులు గడిచేకొద్దీ స్త్రీల భక్తి పెరిగింది. వారి ప్రార్థనలు గుసగుసలు కాదు, శక్తివంతమైన గీతంగా మారాయి. వారి నిరాశ విశ్వాసంగా రూపాంతరం చెందింది. అంజలి, రాధా, ఇతర స్త్రీలు ఒకప్పుడు మళ్లీ నవ్వలేమనుకున్నవారు. వారి ముఖాల్లో కొత్త కాంతి కనిపించింది. ఆ కాంతి భక్తిది, శక్తిది, మాత రాక యొక్క ఆశది. నగరంలోని పురుషులు కూడా ఆశ్చర్యపోయారు. స్త్రీల అచంచల భక్తిని చూసి వారిలోనూ ఆశ జనించింది. ఆరవ రోజు వచ్చింది, మాత కాత్యాయని దినం. ఈ రోజు ప్రత్యేకం. మాత కాత్యాయని మహర్షి కాత్యాయన తపస్సుతో ప్రత్యక్షమైన దేవి. ఆమె మూడు లోకాల్లో దుష్టులను సంహరిస్తుంది. ఆ రాత్రి స్త్రీల ప్రార్థనలు ఉచ్చస్థాయిలో ఉన్నాయి. వారి కళ్ళు ఎరుపెక్కాయి, పెదవులు దాహంతో ఎండిపోయాయి. కాని వారి హృదయంలో మాత పట్ల మాత్రమే ప్రేమం, పిలుపు. వారి స్వరం చీకటి కేకగా మారింది. విమలమ్మ కళ్ళు మూసుకుని బిగ్గరగా అరిచింది. ఓ మాత కాత్యాయని, మా దేవీ, నీ కూతుళ్ళము. ఈ క్రూరసేనుడు మా గౌరవాన్ని హరించాడు. మా నవ్వులను దొంగలించాడు, మా ఆనందాన్ని అపహరించాడు. మా కన్నీళ్లు వృథా కాకుండా చూడు, మాతా. మా బాధను విని మాకు నీ శాంతిని ప్రసాదించు. ఆ పిలుపు వారి హృదయంలోంచి వచ్చింది. ఆ క్షణంలో విశ్వశక్తులన్నీ వారి వద్దకు చేరాయి. అకస్మాత్తుగా భూమి కంపించింది. గుడి గోడలపై పగుళ్లు, ఆకాశంలో ఉరుములు, మెరుపులు. ఒక అద్భుత దివ్యప్రకాశం నగరమంతా వ్యాపించింది. స్త్రీలు భయంతో కళ్ళు తెరిచారు. వారి శ్వాస ఆగపోయింది.
వారి ముందు మాత కాత్యాయని ప్రత్యక్షమైంది. ఆమె 10 చేతుల్లో ధనస్సు, బాణం, ఖడ్గం, త్రిశూలం. ఆమె ముఖం అగ్నిలా జ్వలించింది. కాని ఆమె కళ్లలో తమ కూతుళ్ల పట్ల అపారమైన ప్రేమ. ఆమె సింహం గర్జనతో నగరం వణికింది. ఆమె ఆభ చూడలేనంత ప్రకాశవంతం. స్త్రీలు నేలపై ఒరిగారు. మాతా, మాతా అని గుసగుసలాడారు. వారి కన్నీళ్లు ఇప్పుడు ఆనంద భాష్పాలు. ఆ క్షణం నమ్మశక్యంగా ఉంది. ఆ సమయంలో క్రూరసేనుడు తన రాజభవనంలో భోగాలలో మునిగ ఉన్నాడు. అకస్మాత్తుగా భూమి కంపించడం, సింహ గర్జన వినిపించింది. అతను భయపడ్డాడు. ఈ శబ్దం ఏమిటి అని సైనికులను అడిగాడు. మాత కాత్యాయని రౌద్రరూపంలో రాజసభలో ప్రత్యక్షమైంది. క్రూరసేనుడు ఆమెను చూసి భయంతో వణికాడు. అతని అహంకారం క్షణంలో కరిగిపోయింది. ఈ స్త్రీ ఎవరు? పట్టుకోండి అని సైనికులకు ఆజ్ఞాపించాడు. కాని సైనికులు భయంతో స్తంభించిపోయారు. మాత కాత్యాయని కళ్ళు అగ్నిలా ఎరుపెక్కాయి. ఆమె స్వరంలో విశ్వశక్తి గుండింది. పాపాత్ముడా, క్రూరసేనా, నీవు నా కూతుళ్లను రులాచావు. నీవు నారి గౌరవాన్ని తొక్కావు. ఈ రోజు నీ దుష్టత్వం అంతం కానుంది. క్రూరసేనుడు భయంతో కేకలు వేయబోయాడు. కాని అతని గొంతు గొంతులో ఆగపోయింది. మాత తన త్రిశూలంతో అతని హృదయాన్ని ఛేదించింది. క్రూరసేనుడు నేలకొరిగాడు. అతని ప్రాణం విడిచింది. అతని శరీరం నుండి నల్లని నీడ విడిచి అదృశ్యమైంది. పాప భారం భూమి నుండి తొలగిపోయింది. నగరంలో గాగ్య నిశ్శబ్దం తర్వాత శాంతి నెలకొన్నది. స్త్రీలు గుడి నుండి బయటకు వచ్చారు. రాజభవనం నుండి వచ్చిన దీపకాంతి, గర్జన ఆగపోయాయి. ఒక సైనికుడు పరిగెత్తుకొచ్చి అరిచాడు. రాజు క్రూరసేనుడు మరణించాడు. ఒక దేవి అతన్ని సంహరించింది. స్త్రీల హృదయాల్లో అనిర్వచనీయ భావన. సదీల బాధ నుండి విముక్తి, అవమానం నుండి స్వేచ్ఛ. వారి కన్నీళ్లు ఆనంద భాష్పాలుగా మారాయి. ఒకరినొకరు కోగలించుకుని ఏడ్చారు. వారి నవ్వు సంవత్సరాల తర్వాత నగరంలో మళ్లీ గుండింది. మాత కాత్యాయని మళ్లీ ప్రత్యక్షమైంది. ఆమె ముఖంలో శాంతి, ప్రేమ. ఆమె శీతల దృష్టితో స్త్రీలను చూసి మధురంగా అంది. నా కూతుళ్ళు, మీరు నా అంశాలు. మీ శక్తిని తక్కువ అంచనా వేయకండి. అన్యాయానికి వ్యతిరేకంగా నిలబడడం నా నిజమైన పూజ. మీ భక్తి నన్ను ఇక్కడికి తీసుకొచ్చింది. ఇక ఈ నగరం సంతోషంతో నిండిపోతుంది. నారి గౌరవం సర్వోన్నతంగా ఉంటుంది. స్త్రీల హృదయాల్లో కొత్త ఉత్సాహం. వారు మాత చరణాలకు నమస్కరించారు. మాత ఒక ప్రకాశపుంజంగా మాయమైంది.
సౌభాగ్యపురంలో సౌభాగ్యం తిరిగివచ్చింది. న్యాయం, గౌరవం స్థాపించబడ్డాయి. స్త్రీలకు తమ గౌరవం తిరిగి లభించింది. వారు కలిసి కొత్త సమాజాన్ని నిర్మించారు. స్త్రీలకు గౌరవం, రక్షణ లభించాయి. క్రూరసేనుడి అత్యాచారాలు అంతమైనాయి. ప్రజలు ఒక ధర్మపరుడైన రాజును ఎన్నుకున్నారు. ఈ కథ ఈరోజు కూడా సౌభాగ్యపురంలో చెప్పబడుతుంది. ఇది కేవలం కథ కాదు, ప్రేరణ. ఈ ఆధునిక యుగంలో కూడా నారి తన గౌరవం కోసం పోరాడుతోంది. ఇప్పుడు మాత కాత్యాయని యొక్క దివ్య సందేశం విందాం. సౌభాగ్యపురం కథ ద్వారా మానవత్వానికి ఒక దివ్య సందేశం. నేను మాత కాత్యాయనిని, జగజ్జనని. మీ బాధ నా బాధ. మీ కన్నీళ్లు నా బుగ్గలపై ప్రవహిస్తాయి. మీరు నా గొంతును వినగలరా? సౌభాగ్యపురం స్త్రీల పిలుపు మీ హృదయంలో గుండుతోందా? ఈ కథ సామాన్యమైనది కాదు. ఇది హెచ్చరిక, స్మరణ, ఆశ. అధర్మం, నారి అవమానం జరిగినప్పుడు నా గర్జన గుండుతుంది. నేను క్రూరసేనుడి అహంకారాన్ని చిన్నాభిన్నం చేశాను. నేను ప్రతి హృదయంలో ఉన్నాను. నారి కేవలం శరీరం కాదు, జగజ్జనని. ఆమె నవ్వును ఎందుకు దొంగలిస్తారు? ఆమె గౌరవాన్ని ఎందుకు దెబ్బతీస్తారు? ఆమె స్వప్నాలను ఎందుకు నాశనం చేస్తారు? నారి బాధిస్తే విశ్వం గాయపడుతుంది. ఆమె చిత్కారం నా అగ్నిని ప్రజ్వలింపజేస్తుంది. నేను ఆ రాత్రి స్త్రీల ఏడుపును చూశాను. ఆ కన్నీళ్లు నా శస్త్రాలకు ధారణిస్తాయి. ధర్మం, అధర్మం గీత అస్పష్టంగా ఉంటుంది. కాని అన్యాయం చివరకు చేరినప్పుడు నా గర్జన ఆకాశాన్ని చీల్చుతుంది. నేను కాత్యాయనిని, సింహవాహిని, త్రిశూలధారిణి. నేను కరుణను, క్రోధాన్ని. నా కరుణలో సృష్టి పెరుగుతుంది. నా క్రోధంలో అధర్మం బూడిదైపోతుంది. నారి ఎంతవరకు అవమానించబడుతుంది? ఆమె గొంతు ఎంతవరకు అణచబడుతుంది? ఆమె కన్నీళ్లు ఎంతవరకు మట్టిలో కలుస్తాయి? నారి గౌరవం సృష్టి గౌరవం. స్త్రీలు మౌనమైనప్పుడు సమాజం నాశనమవుతుంది. వారు తమ శక్తిని గుర్తించినప్పుడు అధర్మం అంతమవుతుంది. సౌభాగ్యపురం స్త్రీలకు ఆయుధాలు లేవు, సైన్యం లేదు. కాని వారి విశ్వాసం నన్ను పిలిచింది. నేను మీకోసం ప్రత్యక్షమవుతాను, మీ సాహసం నన్ను ఆహ్వానిస్తుంది. క్రూరసేనుడు అహంకార సంకేతం. అతడు ఈరోజు కూడా సమాజంలో జీవిస్తున్నాడు. మీరు అతన్ని గుర్తిస్తారా? అతన్ని అంతం చేస్తారా?
మీ హృదయంలో కరుణ ఉండాలి, కాని అది భీరుత్వం కాకూడదు. మీ కళ్లలో కన్నీళ్లు ఉండొచ్చు, కాని అవి నిరాశ కాకూడదు. మీ చేతులు వణకవచ్చు, కాని అన్యాయం చూసి కంపించకూడదు. నేను మీకు శక్తిని, సాహసాన్ని ఇచ్చాను. దాన్ని గుర్తించండి, జాగ్రత్త చేయండి. నారి నవ్వు ఆగపోతే సమాజం అంతమవుతుంది. అప్పుడు నేను మళ్లీ వస్తాను. నా త్రిశూలంతో అధర్మాన్ని విధ్వంసం చేస్తాను. నా వచనం వినండి. నారి అవమానం జరిగినంత కాలం నేను మౌనంగా ఉండను. నేను ప్రతి ఆహకేకను వింటాను. మీ పాపాలు నా దృష్టిలో దాగవు. ఆ అగ్ని ఒకరోజు మిమ్మల్ని భస్మం చేస్తుంది. కరుణ, హెచ్చరిక, ఆశ, ఇది నా సందేశం. కరుణతో ఇతరుల బాధను అర్థం చేసుకోండి. హెచ్చరికతో అన్యాయం నుండి దూరంగా ఉండండి. ఆశతో నా జ్యోతి మీతో ఉందని తెలుసుకోండి. నేను గుళ్లలో మాత్రమే లేను. నేను మీ తల్లి కళ్లలో, ఆమె రాత్రులు మీకోసం జాగనప్పుడు. నేను మీ సోదరి స్వప్నాలలో, ఆమె గౌరవం కోసం పోరాడుతుంది. నేను మీ కూతురి ముస్కానలో, భవిష్యత్తు విశ్వాసంలో. నేను మీ భార్య ఆహలలో, ఆమె మౌనంలో మిమ్మల్ని కాపాడుతుంది. నేను ప్రతిచోటా ఉన్నాను. అన్యాయం జరిగినప్పుడు నేను సింహవాహినిగా గర్జిస్తాను. నారి గౌరవం నా పూజ. అన్యాయానికి వ్యతిరేకంగా నిలబడడం నా ఆరాధన. సత్యమార్గం నా భక్తి. ఇది చేయకపోతే మీలోని క్రూరసేనుడు మిమ్మల్ని నాశనం చేస్తాడు. ఇది చేస్తే మీలోని కాత్యాయని జాగృతమవుతుంది. మీ జీవితం సౌభాగ్యంతో నిండిపోతుంది. నేను కాత్యాయనిని, జగజ్జనని. నేను కరుణ, నేను ప్రళయం. ఉదయించండి మానవులారా, జాగృతం కండి. నారి నవ్వును తిరిగ ఇవ్వండి. ఆమె కన్నీళ్లు తుడవండి. ఆమె స్వప్నాలకు రెక్కలు ఇవ్వండి. అప్పుడు నా సందేశం మీ హృదయంలో శాంతిని ఇస్తుంది. మీరు నా వచనాన్ని ఆచరిస్తారా? సౌభాగ్యపురం స్త్రీలలా నా శక్తిని పిలుస్తారా? మీ సమాజంలోని క్రూరసేనుడిని తొలగస్తారా? సమాధానం మీ చేతుల్లో ఉంది. మౌనంగా ఉంటే నా గర్జన మీకు వినిపిస్తుంది. అధర్మాన్ని సహిస్తే నా త్రిశూలం మిమ్మల్ని తాకుతుంది. నారి గౌరవం చేయండి. అన్యాయంతో పోరాడండి. మీ ఆత్మలో నా జ్యోతిని గుర్తించండి. నేను కాత్యాయనిని. నేను సదా మీతో ఉన్నాను. మాత కాత్యాయని యొక్క ఈ పవిత్ర కథ ఇక్కడ ముగుస్తుంది. మాత కాత్యాయని కృప మీ అందరిపై ఉండాలని కోరుకుంటున్నాను. మీ జీవితంలో సుఖం, శాంతి, సమృద్ధి, సానుకూల శక్తి నిండాలని. ఈ పవిత్ర దినం మీకు భక్తి, ప్రేమ, ఐక్యత యొక్క సందేశాన్ని ఇస్తుంది. ఈ కథను విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. మీ అనుభవాలను, ఆలోచనలను కామెంట్లో తప్పక రాయండి.
జైమాత కాత్యాయని రాయడం మర్చిపోవద్దు. మీ కామెంట్లు ఇతరులకు భక్తి, ప్రేరణ ఇస్తాయి. ఇలాంటి కథలు మీకు నచ్చితే మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. జైమాత కాత్యాయని, జగజ్జనని.